Sai pallavi సోదరి పూజా కన్నన్ త్వరలో పెళ్లిపీటలు ఎక్కనున్నారు. తను ప్రేమించినటువంటి వినీత్ని పూజ త్వరలో వివాహం చేసుకోనుంది. తాజాగా పూజా వినీత్ నిశ్చితార్థం ఘనంగా జరిగింది. ఈ వేడుకల్లో ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు సందడి చేశారు. ఈ వేడుకల్లో sai pallavi dance చేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే sai pallavi sai pallavi గురించి మనం చెప్ కొత్తగా చెప్పవలసిన పనేమీ లేదు. మలయాళంలో విజయం సాధించినటువంటి ప్రేమం చిత్రం ద్వారా హీరోయిన్గా పరిచయం అయ్యి ఆ తర్వాత తెలుగు, తమిళ, మలయాళ చిత్రాల్లో నటించి మంచి నటిగా గుర్తింపు తెచ్చుకొని అవార్డులు, రివార్డులు పొందడం జరిగింది. అంతేకాకుండా తెలుగులో నటించినటువంటి ఫిదా మూవీ ఎంత ఘన విజయం సాధించిందో మనందరికీ తెలిసిన విషయమే. రెండు వేల పద్దెనిమిదిలో ఆమెకు ఉత్తమ నటిగా కూడా అవార్డు రావడం జరిగింది. స్వతహాగా డాన్సర్ అయినటువంటి sai pallavi తన సోదరి ఈ నిశ్చితార్థ వేడుకల్లో డ్యాన్స్ చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా వైరల్ అవుతుంది. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. sai pallavi అభిమానులు అయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much.